ఎక్కడి నుంచి వచ్చావు?
మేము అంబర్పేట నుండి వచ్చాము. అంబర్పేట, దిల్సుఖ్ నగర్, దిల్సుఖ్ నగర్, అంబర్పేట.
ఎవరి గురించి వచ్చారు?
pallavi prashanth అన్న, రైతు బిడ్డ, రైతు ముద్దు బిడ్డ pallavi prashanth, అతని కోసం వచ్చామండి.
అంటే మిగతా వాళ్ళ గేమ్ ప్లే ఎట్లా ఉంది? pallavi prashanth గురించి చెప్తున్నారు, ఏం నచ్చింది pallavi prashanth?
pallavi prashanth అంటే కామన్ మ్యాన్గా స్టార్ట్ అయ్యి ఆ స్టేజ్లో అడుగు పెట్టాడంటే ఆల్రెడీ విన్ అయిపోయినట్టే. ఆ pallavi prashanth అంటే ఇంకా అభిమానం ఎక్కువ అని అన్న కోసం వచ్చినాం. అదన్న.
మిగతా వాళ్ళ గేమ్ ప్లే ఎట్లా ఉంది ఇప్పుడు? sivaji కానీ లేకపోతే amardeep కానీ?
మిగతా వాళ్ళు ఆడేది అంటే ఎలాగో ఆడతారు, కానీ రైతు బిడ్డ జీరో ప్లాట్ఫామ్ నుంచి స్టార్ట్ అయిందంటే అసలు ఆ రేంజ్ అదే ఎక్కువ.
ఓకే.
జీరో నుంచి స్టార్ట్ అయింది కాబట్టి అంత స్టేజ్కి వచ్చి ఆడుతున్నాడు ఇంకా అంటే ఆల్రెడీ విన్ అయిపోయినట్టే. అందుకోసమని వాళ్ళకు వీళ్ళకు పోల్చుకుంటే వీళ్ళు ఎలాగో వచ్చినా ఎలాగో ఆడతారు, వీళ్ళు ఎప్పటి నుంచో షూటింగ్లో ఉన్నారు కాబట్టి వీళ్ళు ఆడతారు. రైతు బిడ్డ అనేటోడు జీరో నుండి స్టార్ట్ అయింది కాబట్టి మట్టి వాసన తెలుసు కాబట్టి ఆ కష్టాలు అనుభవించింది కాబట్టి ఆ రైతు అనే కష్టం Bigg Boss season 7 win అయిందంటే చాలా గ్రేట్ అన్న. నాకు అందుకోసం అన్న ప్రశాంత్ అన్న కోసం నేను దూరం వచ్చాను నేను.
ఓకే,
చెప్పండి అన్న. ఇంకా.
చెప్పు కృష్ణ, నేను ఎట్లా ఉన్నావు?
బాగున్నానన్న.
బాగున్నావా?
ఒక కామన్ మ్యాన్ గా అన్నా మళ్ళీ వచ్చినా అని bigg boss హౌస్ లో అడుగు పెట్టాడు. ఆ ఒక్క మాటలో అడుగు పెడతాం ఆయన గెలిచిపోయాడు.
ఫస్ట్ వీకే గెలిచిరు.
కానీ ఎక్కడా కూడా ఏ ఫేక్ గేమ్ ఆడకుండా ఈ రోజున అన్ని ప్లస్ పాయింట్లో నిలిచి కప్పు తీసుకుని బయటకు వస్తున్నాడు. ఇది మామూలు విషయం కాదు. ఎంతో మంది సెలబ్రిటీలు వస్తూ ఉన్నా పోతూ ఉన్నా సరే ఒక సింహంలాగా ఈ రోజు కాళ్ళు ఎగరేసుకొని కప్పు తీసుకున్నాడు. మళ్ళీ వచ్చానంటే తగ్గేలా. అది గొంతు గొంతు అది మళ్ళీ వచ్చానంటే, మళ్ళీ వచ్చానంటే జై బిడ్డ. ఇంకోటి అన్న, ఇంకోటి ఒక నిమిషం, ఇంకోటి అందరూ కూడా bigg boss హౌస్ లో స్వార్థం చూసుకున్నారు.
వాళ్ళ పౌలు గేమ్ ఆడేటోళ్ళు బాగా మంది నుంచి అన్న. ఎవరెవరు నైన్ పవన్ వచ్చింది 1 వీక్ కూడా లేదు, అందరికి పరిచయం కూడా కాలే. నైన్ పవన్ అనేటామె
హౌస్ కొనుక్కుంటా, నేను కారు కొనుక్కుంటా అని. కానీ ఒక కామన్ మ్యాన్ రైతు బిడ్డ మాత్రమే చనిపోయిన రైతు కుటుంబాలకే నా డబ్బులన్నీ ఇవ్వటం జరిగిందని మాట ఇచ్చాడు భయ్య.
రైతులకు ఇస్తా అన్నాడు, వస్తువులకు ఇస్తా అన్నాడు, కుక్కలకి ఇస్తా అన్నాడు.
ఇంకొకటి, ఒక రైతు కడుపు నింపాలని చూస్తాడు కానీ కడుపు కొట్టాలని మాత్రం చూడ భయ్య.
చూడండి
100% గా ఆయనకి మూవీస్ లో శాట్స్ వచ్చినా సరే ఛాన్స్ కంపల్సరీ ఒక రైతు బిడ్డ రైతు పని చేసుకుంటూనే ఉంటాడు భయ్య.
మీకు అందరికి
జై pallavi prashanth.
మీ మీడియా వాళ్ళకి అందరూ ఒక రిక్వెస్ట్ చేస్తున్నా అన్న, ఇప్పుడు దానికెళ్ళి బయటికి వస్తారు అందరూ.
అది.
చెప్పండి అన్న, మీరేంటి ఎక్కడి నుంచి వచ్చారు?
మేము కూకట్పల్లి నుంచి అన్న.
ఎస్ అన్న, pallavi prashanth గురించి వచ్చినామన్న.
ఎవరి గురించి? pallavi prashanth.
అతనే గెలుస్తాడు.
ఎందుకని?
అతను ఒక రైతు, మేము కూడా రైతులమే, మాకు తెలుసు విలువ ఎట్టు ఉంటుందో. పొద్దున లేచి బావి దగ్గర పోయి పాలు పిండి పొలం దున్ని గుంటక అన్ని తోలేసి వచ్చిన కాబట్టి కామన్ మ్యాన్గా ఆయనకు తెలుసు మనకు ఫస్ట్ కాంచి ఎట్లా పండుతుందో అన్నీ తెలుసు. సో అందరూ స్టార్ మా నుంచి వచ్చిన వాళ్ళే, అందరూ వచ్చిన వాళ్ళే. ఈ రోజు amardeep ఎందుకున్నాడు? కేవలం స్టార్ మా దాంట్లో చేస్తాడు కాబట్టి దాంట్లో ఉన్నాడు. సో అందరూ ఎలిమినేట్ అయ్యారు, కొందరికి సెకండ్ ఛాన్స్ కూడా వచ్చింది. ఆయన ఫస్ట్ నుంచి కామన్ ఆయన ఫస్ట్ క్యాప్టెన్స్ గెలిచాడు. సో సరిగా చేయలేని తీసేశారు హౌస్ మేట్గా, మళ్ళీ పవర్ అస్త్రా గెలిచాడు. సో చాలా కామన్గా అన్ని టాస్క్లు గెలుచుకుంటూ వచ్చారు, ఏ ఫౌల్ గేమ్ ఆడలేదు, చాలా బాగా ఆడారు. సో అతని కోసం మేము వచ్చాం. అతను గెలుస్తాడు, గెలుస్తాడు. జై పల్లవి.
ఓకే, మిగతా వాళ్ళ గేమ్ ప్లే ఎట్లా ఉందో చెప్పండి.
మిగతా వాళ్ళ గేమ్ కూడా బాగానే ఉందన్న, అందరికంటే ఈయన కొంచెం బెస్ట్లా చూపించాడు, అందరికంటే కొంచెం బెస్ట్లా చూపించాడు. sivaji అన్న సపోర్ట్ తోటి, యావా సపోర్ట్ తోటి చాలా బెస్ట్ చూపించాడు. సో వాళ్ళ స్పా వేరు, స్పై వేరు. స్పా వేస్ట్ అన్న, ఆ శోభ వల్ల మొత్తం ఆగం అయిపోయింది bigg boss. అది ఎప్పుడో రావాల్సింది.
రతిక.
రతిక అంటే ఇక ఫ్యాన్, జై రతిక అంటే. ఓకే అన్న, జై పల్లవి, జై జవాన్, జై కిసాన్.
జై రతిక.